మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
మూడు ముళ్ళ బంధంతో ఇద్దరు ఒక్కటయ్యారు. ఏడడుగులు నడిచిన భర్త జీవితాంతం తోడుగా నీడగా ఉంటానని భార్యకు మాటిచ్చాడు. ఇతని మాటలు విన్న భార్య ఇక భర్తే సర్వస్వం, భర్తే దైవమని భావించింది. కానీ చివరికి ఇదే భర్త ఊహించని దారుణానికి ఒడిగట్టాడు. నిద్రిస్తున్న భార్యను సుత్తితో కొట్టి అతి కిరాతకంగా హత్య చేశాడు. తాజాగా రంగారెడ్డి జిల్లాలో వెలుగు చూసిన ఈ ఘటన స్థానికంగా కలకలంగా మారుతోంది. అసలు నిద్రిస్తున్న భార్యను భర్త ఎందుకు హత్య చేశాడు? దీనికి దారితీసిన కారణాలు ఏంటి? అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్రకు చెందిన శ్రీనివాస్, కృష్ణవేణి దంపతులు బండ్లగూడ హైదర్ షాకోట్ పరిధిలోని మాధవి నగర్లో నివాసం ఉంటున్నారు. వీరికి కూతురు, కుమారుడు సంతానం. ఇద్దరు స్థానికంగా ఓ చోట పనిచేస్తూ సంసారాన్ని వెళ్లదీస్తున్నారు. ఇలా కొన్నాళ్ల పాటు ఈ దంపతులు పిల్లలతో సంతోషంగానే ఉన్నారు. కానీ రాను రాను భర్త కృష్ణవేణిపై అనుమానం పెంచుకున్నాడు. ఇదే విషయమై తరచూ భార్యను టార్చర్ పెడుతూ ఉండేవాడు. భర్త వేధింపులను భార్య తట్టుకుంటూ వచ్చింది. ఇక విసిగిపోయిన భార్య కృష్ణవేణి పలుమార్లు భర్తపై పోలీసులకు కంప్లైంట్ చేసింది. దీంతో అప్పటి నుంచి శ్రీనివాస్ భార్యను మరింత టార్చర్ చేయటం మొదలుపెట్టాడు. ఎప్పట్లాగే సోమవారం రాత్రి కూడా ఈ దంపతులు మరోసారి గొడవ పడ్డారు. ఆ తర్వాత పిల్లలతో కలిసి కృష్ణవేణి బెడ్రూంలోకి వెళ్లి పడుకుంది. కానీ భర్త శ్రీనివాస్ భార్యపై కోపంతో రగిలిపోయాడు. ఇలా అయితే కాదని భావించిన ఈ దుర్మార్గుడు భార్యను చంపాలని పథకం రచించాడు. ఇందులో భాగంగానే అర్ధరాత్రి భార్య నిద్రిస్తున్న సమయంలో సుత్తితో కొట్టి కృష్ణవేణిని హత్య చేశాడు. అనంతరం నిద్రిస్తున్న కొడుకు కూతుర్ను వెంటబెట్టుకుని దగ్గరలోని పోలీస్ స్టేషన్కు వెళ్లి నా భార్యను నేను హత్య చేశానంటూ చెప్పి పోలీసుల ఎదుట లొంగిపోయాడు. దీంతో వెంటనే అలర్ట్ అయిన పోలీసులు ఆ కసాయి భర్త శ్రీనివాస్ను అదుపులోకి తీసుకున్నారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని కృష్ణవేణి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అనంతరం ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కృష్ణవేణి మరణ వార్త తెలుసుకున్న ఆమె తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. నిందితుణ్ణి కఠినంగా శిక్షించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది.
తీసుకెళ్ళిపోయినాడు. ఏడికి ఏడికని పిలిచిన మమ్మీ మమ్మీ అని పలుకుతలేదు.
ఎవరెవరు? మీ నిన్ను మీ చెల్లెనా?
ఇట్లా ఉంది ఇట్లా అనుకోని పిలిచిన తీసుకెళ్ళిపోయినా డైరెక్ట్ నార్సింగ్ పోలీస్ స్టేషన్ తీసుకు సార్ నేను చంపిన సార్ అని చెప్పిన.
నీకు అంటే నువ్వు మేల్క
ఇట్లా మీరు ఆడ విన్నారు కదా, చంపిండని ఆడ విన్నారు.
ఇంతవరకు తెలియదు.
నార్సింగ్ పోలీస్ స్టేషన్లో విన్నారు మీరు.
నువ్వు చూడలే అట్లయితే.
పోలీస్ స్టేషన్ ఎందుకు తీసుకొచ్చినావు అంటే సార్ దగ్గరికి అని చెప్పినాడు.
మీరు విన్నారా మమ్మీని చంపేసిన అని ఆడ చెప్పిండా స్టేషన్ కాడ?
ఆనే చెప్పినా నా కళ్ళ చూడలేదు.
నువ్వు ఇక్కడ చూడలేదా? ఇక్కడ ఇక్కడ లోపల చూడలే నువ్వు.
ఇట్లా వండుకొని ఉన్నాను.
మీ మమ్మీని చూడలే అసలు నువ్వు. చనిపోయిందా ఏందని చూడలే నువ్వు.
జీవితాంతం తోడుగా నీడగా ఉంటానని భర్త చెప్పడంతో భార్య భర్తే సర్వస్వం అనుకుంది. కానీ అదే భర్త యముడై చివరికి ప్రాణాలు తీస్తాడని మాత్రం కృష్ణవేణి ఊహించలేకపోయింది. ఇక తల్లి మృతి చెందడంతో అమ్మా లే అమ్మా అంటూ కన్నీటి పర్యంతమవుతున్నారు చిన్నారులు. వీరు ఏడుస్తున్న తీరును చూసి స్థానికులు సైతం కంటతడి పెట్టారు. శ్రీనివాస్ క్షణికావేశంలో తీసుకున్న ఈ నిర్ణయం కుటుంబాన్ని రోడ్డున పడేలాగా చేసింది. ఆ పిల్లలకు తల్లిని దూరం చేశాడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.